బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మొదటి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు నగరంలోని పొగతోటలోని కస్తూరి నగర్ దగ్గర ఉన్న బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ పదిహేనవ తేదీన జరిగే ఉచిత మెగా మెడికల్ క్యాంప్ రోచర్లను బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేతలు ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ సి ప్రేమ్దీప్ డాక్టర్ ఎం మనోజ్ కుమార్లు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ సి ప్రేమ్దీప్ డాక్టర్ మనోజ్ కుమార్లు మాట్లాడుతూ బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీన మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని ఈ క్యాంపులో ల్యాబ్లో యాభై శాతం రాయితీ మందుల్లో ఇరవై శాతం రాయితీ అందిస్తున్నామన్నారు ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ సద్వినియోగం తీసుకోవాలని కోరారు బిలీవ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు ఈ వాషా సందర్భంగా రేపు ఆదివారం అనగా పదిహేనవ తేదీ ఈ నెల పదిహేనవ తేదీ మెగా క్యాంపు మన హాస్పిటల్లో మిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సండే మార్కెట్ అనిల్ డయాబెటీస్ ఎదురుగా ఒక తోటలో నిర్వహించడం జరుగుతుంది ఈ మెగా క్యాంపులో ఊపిరితిత్తుల వైద్య నిపుణులు తర్వాత కాంపులు గర్భకోశ వ్యాధి నిపుణులు చిన్న డాక్టరు ఆర్థోపెడిక్ సింకల్ డాక్టరు సర్జను అండ్ ఆంకాలజీకి సంబంధించిన అంటే క్యాన్సర్కి సంబంధించిన డాక్టర్లు చర్మ వ్యాధుల డాక్టర్లు న్యూరాలజీ ఇవందరూ పాల్గొంటున్నారు సో ఆ రోజు ఆ సందర్భంగా ఈ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం కూడా ఓపీ ఉచితంగా చూడబడ్ను అంతేకాకుండా ల్యాబ్లో యాభై శాతం రాయితీ ఫార్మసీలో ట్వంటీ పర్సెంట్ కన్సెషన్తో పాటుగా ఈసీజీ పిఏ ఫల్మరీ ఫంక్షన్ టెస్ట్ అంటే ఊపిరితిత్తుల సామర్థ్యం గురించి చేసే టెస్ట్ ఎవరికి అవసరమో వాళ్ళకి ఉచితంగా చేయబడ్ను అంతేకాకుండా డైనకాలజీకి సంబంధించి డెలివరీలు కూడా ఈ నెలాఖరి వరకు ట్వంటీ థౌజండ్కి నార్మల్ డెలివరీ థర్టీ థౌజండ్ సిజరియన్ డెలివరీకి చేయడం జరుగుతుంది ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను ఇంతవరకు మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలందరికీ ఈరోజు ముఖ్యంగా బిల్లీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పొగతోటి నుండి డాక్టర్ ప్రేమ్ దీప్ వైద్య నిపుణులు డాక్టర్ మనోజ్ కూపరితిత్తుల వైద్య నిపుణుల సందర్భంగా ఈ హాస్పిటల్ పెట్టి ఈ రోజుకి వన్ ఇయర్ అయింది సో ఈ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఇలా మనం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది సో మమ్మల్ని నమ్ముకొని ఈ వన్ ఇయర్గా పదివేల ప్లస్ ఓపీడీ పేషెంట్స్కి మేము సర్వీస్ చేయడం జరిగింది అండ్ ఐసీయూ పేషెంట్స్ మరి ముఖ్యంగా త్రీ ఫిఫ్టీ ప్లస్ ఐసీయూ పేషెంట్స్కి మేము కేర్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది దాంట్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించడం అన్నది చాలా సంతోషకరమైన విషయం సో ఇందుకు తోడ్పడిన ప్రతి డాక్టర్కి మమ్మల్ని నమ్ముకొని వచ్చిన ప్రతి పేషెంట్కి అటెండర్స్కి వాళ్ళ సహకారానికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం